ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 14వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అన్ని నామముల కంటే హెచ్చింపబడిన నామము యేసు నామము. అన్ని నామముల కంటే హెచ్చింపబడిన నామము యేసయ్య నామము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. అందుచేత పరలోకముందు ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి భాగంలో పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు ప్రభువారి గురించి రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వచనాలు మనం గమనించినట్లయితే యేసు ప్రభు నామము వర్ణింపశక్యము కాని మహిమా శక్తులు కలిగినది. పరలోకమంతట్లోనూ యేసుక్రీస్తు ప్రభువారి నామం మాత్రమే అధికారము గలది. పరలోక పట్టణములో ఏ విధమైన అధికారులైనను అధికారములైనను ఆయనకు మాత్రమే లోబడను. భూప్రపంచమంతట్లోనూ యేసు ప్రభు నామం మాత్రమే శ్రేష్టమైనది, మహిమా శక్తులు గలది. రాజులైనను రాజ్యములపైనను అధికారములు చేయ శక్తి గలది యేసయ్య నామము. ప్రభుత్వములు పడిపోటు కానీ లేచుట కానీ నిలుపుటకు కానీ యేసు ప్రభు నామం వల్లనే జరుగును. భూమి క్రింద ఉన్న నామములన్నిటిలో యేసయ్య నామం శ్రేష్టమైనది. అనగా పాతాళపు నామములు సాతాను శక్తి చేత నడిపింపబడిన గర్వపు చక్రవర్తులు, రాజులు, భూ సంబంధమైన యుద్ధాల్లోనూ జ్ఞానంలోనూ ప్రఖ్యాతిగాంచిన వారిగా పిలువబడే వారి యొక్క నామములన్నిటికంటేను శ్రేష్టమైనది, ఉన్నతమైనది యేసయ్య నామమైనది. దేవుని స్తోత్రముగాక. యేసయ్య నామము రాజ్యములను యుద్ధములను అణిచివేసి శాంతి రాజ్యముగా స్థాపన చేయాలంటే యేసు ప్రభు నామమునకు మాత్రమే సాధ్యమవుతుంది. హృదయములో వచ్చే అశాంతి, కుటుంబంలో వచ్చే అశాంతిని తొలగించాలంటే యేసు ప్రభు నామమును పూర్ణ హృదయముతో స్మరించిన తోడని అశాంతి తొలగును. కనుకనే యేసు ప్రభు నామములు అన్ని విధములుగాను మహిమా శక్తులు కలిగి ఉన్నది. మరియు పరిశుద్ధాత్మల పౌలు భక్తుడు ఇటు రాచున్నాడు, ఏలయనగా ఆకాశమందు ఉన్నవి దృశ్యమైనవి కానీ అనగా సూర్య చంద్ర నక్షత్ర గ్రహాలు కానీ, భూ ప్రభుత్వాలు కానీ, దురాత్మల ప్రభుత్వాలు కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన అనగా యేసు ప్రభునందు సృజింపబడిను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వము ఆయన ద్వారాను ఆయన బట్టి సృజించబడ్డది. యేసు ప్రభుని బట్టి ప్రభు నిమిత్తమే సృష్టించబడ్డది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, సమస్త సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు మన ప్రియ ప్రభు. ఆయనకు అన్నిట్లో ప్రాముఖ్యం కలిగిన నిమిత్తము ఆయన ఆది అండి మృతుల్లో నుండి లేచుట్లు ఆది సంభూతుడైనట్లుగా కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం చూస్తున్నాం. కనుక రక్షణ మరియు ఆశీర్వాదాలు యేసు ప్రభు నామమును మాత్రమే దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకొని ఆయన నామను స్మరించాలి. దేవుని బిడ్డ, సహోదరుడ, సహోదరి, యేసు ప్రభు నీ దేవునిగా రక్షకుని అంగీకరించావా? ఆయనే నిజమైన దేవుడు. నీకోసం తన ప్రాణాన్ని, తన రక్తాన్ని చిందించాడు. అన్ని నామముల కంటే పైనామం. నువ్వు పరలోకం వెళ్ళిన తర్వాత యేసు ప్రభు తప్ప నీకు ఏ వ్యక్తి అక్కడ కనబడ్డు, ఏ స్వరూపుని కనబడదు. యేసయ్య మాత్రమే కనబడతాడు. ఆయన నామానికే భయపడాలి. ఆ నామంలో బోధించబడిన నీతి సిద్ధాంతంలో అనుసరించాలి. ఎల్లవేళ యేసు నామను స్మరించాలి. యేసు ప్రభు నామమును ప్రభును పిలవాలి. దేవుని బిడ్డ, యేసు నామను ధరించుకను. క్రీస్తు ప్రభు కాక మరి ఎవరైనాను మంచి క్రియలు చేస్తే వారి క్రియలు, వారు జీవించిన మంచి జీవితాన్ని, వారి త్యాగ బుద్ధిని నీవు అనుసరించము. దేవునికి స్తోత్రం. ప్రభుత్వంలో శిష్యులు బోధించిన రీతిని అనుసరించము. అప్పుడే ప్రభునకు, ప్రభు రాజ్యమునకు వారసులవదు. అందులకు నీవు యోగ్యునిగా మారుము. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో నేడే యేసయ్యను, ఈ గొప్ప దేవుని, ఈ రక్షకుని, ఈ అన్ని నామముల కంటే పైనామమైన యేసయ్య నామం నేడే నీ హృదయానికి ఆహ్వానించు. యేసయ్య నా హృదయంలోకి రా, నా ప్రతి పాపమును కడుగు, నీ బిడ్డగా నన్ను చేసుకొని ప్రభును ఆహ్వానించినట్లయితే నేడే ఆయన నీ హృదయంలో రావడానికి సిద్ధంగా ఉన్నాడు. నేడే యేసు నామములో నీ మోకాలు వంచి ప్రార్థన చేయి. నీ సమస్య నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి, నీ అనారోగ్యాల నుంచి, ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి, దుష్ట శక్తుల నుంచి ప్రియ ప్రభు నీకు విడుదల దయచేసి నీకు నెమ్మది, శాంతి, ఆరోగ్యం దయచేసి నిన్ను పరలోకాన్ని చేర్చగలడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, అవును ప్రభా, నీ నామం అన్ని నామముల కంటే పైనామము, హెచ్చింపబడిన నామము నాయన. ఈ నామమును బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం వర్తమానం వింటూ ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు దానిపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక రూపు చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. సీరియస్ కండిషన్లు ఎవరైతే హార్ట్ అటాక్స్తో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఎయిడ్స్తో బాధపడుతున్నారో ఇప్పుడే మీరు కనికరించండి ఆయన. నాయనాని స్తోత్రం. పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థ కలుగుతుంది నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు ఇద్దరి నుంచి మాణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి ఆయన. మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకి ఈ నెలలు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకి యేసు నామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ప్రపంచ దేశంలో మా ప్రియులందరూ దీవించండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులు దీవించి రక్షించుకోండి. నీ బిడ్డలను ఇశ్రాయేలు తెరిషయంతో, సార్వత్రిక సంఘంతో, సకల పరిశుద్ధులతో, Holy Trinity మరి సేవకులతో, నీ దీనదాసులు, మారుమూల గ్రామాలు పరిచయిస్తున్న దీనదాసులు, దాసురానితో, విధురానితో, దిక్కులేని బిడ్డలతో, తండ్రి లేని బిడ్డలతో ఉండి వారి ప్రతి అవసరం తీర్చి వారికి సమస్తం మీరే సహాయం చేసి నడిపించి బలపరచమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.